<laughs> A Fun City trampoline park.
Hi guys, ఎలా ఉన్నారు అందరూ? సో లాస్ట్ వీడియోలో Skiing plan flop అయింది చూసారు కదా! మార్నింగ్ అలా వెళ్ళాము. ఆ రోజు ప్లాన్ ఫ్లాప్ అయింది. సో ఖాళీగా ఇంకా ఇంటికి వెళ్ళిపోయే టైప్ కాదనమాట. సో పక్కనే ఉన్న ట్రాంపోలిన్ పార్క్ అంటే వెతుక్కొని ఇక్కడికి వచ్చేసాము. ఇండియాలో హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు ట్రాంపోలిన్ పార్క్ వెళ్దాం అనుకున్నా, కానీ అస్సలు కుదరలేదు ఒక్కసారి కూడా. సో ఈరోజు విష్ లిస్ట్లో ఉన్న ట్రాంపోలిన్ పార్క్ని టిక్ కొట్టేసేయచ్చు అనమాట.
Shoot room ఉంటుంది చూడు. Photo booth. I think that thing is here. ఇదేంటి ఇంత ఖాళీగా ఉంది? ఓన్లీ మనమే ఉన్నట్టున్నాం.
వెళ్ళగానే రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి టికెట్స్ ఏముంటాయి, హవర్లీ పాసా లేక టూ అవర్స్దా, అండ్ లోపల ఏ ఏ గేమ్స్ ఉంటాయి అని చెప్పి ఎంక్వైరీ చేస్తున్నాం. సో that మనకి చూస్ అయ్యే టికెట్ కొనుక్కోవడానికి. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా నాలుగైదు ఫామ్లు ఫిల్ చేయించుకుంటున్నారు అంత డేటా తీసుకుంటూ.
ఓకే.
క్యూఆర్ కోడ్ అయితే యూజ్ చేసి ఫోన్లో చేయొచ్చు.
ఆహా.
ఇక్కడ వీళ్ళు కూడా సేమ్, అక్కడ ల్యాప్టాప్లో కానీ ఫోన్ నుంచి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మన డేటా అంతా ఫిల్ చేయమన్నారు. So that we can buy the tickets.
Trampoline socks to jump on the trampolines. Okay, these are the prices.
అందరు చేయాలి.
ఎవరికి వాళ్ళు అందరు చేయాలా? Then I need my phone. ఇదిగో విఐపి పాస్ లో ఇవన్నీ వస్తాయి. Jump time, laser tag, bumper cars. Laser tag and jump time start every fifteen minutes daily. Passes only thirty two. ఆహా, twenty dollars for age six and under. So V I P pass better. Two hours అన్ని.
ఇక్కడ ఫోటో బూత్ కూడా ఉంది. మంచిగా మెమరీస్ అన్నీ ఫిజికల్ ఫొటోస్తో తీసుకెళ్ళొచ్చు. అండ్ మేమైతే విఐపి పాస్ తీసుకున్నాం, సో that మాకు అన్నిటికీ ఎంట్రీ ఉంటుందని. ఈ పార్క్లో trampolines, dodge ball, zip line, bumper ball ఇలా చాలా గేమ్స్ ఉన్నాయి. We are excited. Entrance దగ్గరే బంపర్ కార్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం.
మేమంతా చాలా కాంపిటేటివ్ పీపుల్. మీకు చూస్తేనే అర్థమవుతుంది. మ్యాగీ చూడండి, తను వెళ్ళకపోయినా పర్లేదు, నేనైతే వెళ్ళకూడదని చెప్పి ఆపేస్తుంది నన్ను అక్కడే. సో నా వీడియోస్‌లో వీళ్ళందరూ ఎక్కువగా కనిపిస్తారు. మేము ఇక్కడే మాస్టర్స్ కోసం వచ్చి కలిసిన ఫ్రెండ్స్ అనుకోవచ్చు మీరు. బట్ కాదు, మేమందరం కజిన్స్. నా ఎదురుగా ఉన్నవాడు నా own brother. Maggie and me are like twins. చిన్నప్పటి నుంచి సేమ్ బట్టలు వేసుకొని తిరుగుతామని. అండ్ మిగతా అంతా మౌని, సాయి, నాగ్, నేను అందరం from same school. Karampudi batch. <chuckles>
ఇదిగో ఎక్స్ట్రా ఇచ్చింది ఒకటి ఆ పిల్ల. వదిలేసి వెళ్దాం, కానీ ఎవరు తీసుకోరంటావా? ఎక్కడన్నా పెట్టాలా లేక డైరెక్ట్?
జంపింగ్ సెక్షన్‌కెళ్ళేటప్పుడు వాళ్ళు ఇచ్చిన సాక్స్‌లే వేసుకెళ్ళాలన్నమాట. సడెన్‌గా అందరం పిచ్చిబంతి మూడ్‌లోకి వచ్చేసాము. పిచ్చి పిచ్చిగా కొట్టుకుంటూ.
నాకు వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడే ఆడుకున్నారు. ఇక్కడే.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
అబ్బా దెబ్బ. I'll help you.
W W E superstar John
తిరగట్లేదా? అరే మీద పడతారా? ఈ కింద అన్ని స్పాంజెస్. ఒరే నువ్వు మళ్ళీ వేస్తున్నావు రా కింద. ఆ ఒక్క నిమిషం.
కాదు, నడుము మీద పడింది.
ఆగు.
హాస్పిటల్కి వెళ్దామా?
అబ్బా కాదు.
సో మ్యాగీ అలా సరదా సరదాగా రోలర్ మీద దొర్లుతూ తల మీద తల కింద పడి బాడీ అంతా తన మీద పడేసరికి బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసింది. కొంతసేపు బ్రీతింగ్ కూడా అందలేదు. హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తుందేమో అనుకున్నాం. But thank God it was minor. కొంతసేపటికి సెటిల్ అయిపోయింది. ఇక్కడ స్పాంజెస్ డెప్త్ చాలా ఎక్కువ కాబట్టి దెబ్బలేం తగలలేదు.
ఆగు. ముందు నుంచి లేవలేకపోతున్నారు మళ్ళా ఇంకా.
రిలాక్స్ అయిందా? అవ్వలేదు ఇంకా.
పడ్డాక ముందైతే షాక్ ఉంటుంది కదా, దాని నుంచి బయటకు వచ్చి కొంచెం వాటర్ తాగి రిలాక్స్గా కూర్చున్నాక ఒక ఫైవ్ మినిట్స్కి అంతా సెట్ అయింది. మాకైతే చాలా భయం వేసింది. కానీ వీళ్ళిద్దరూ ఒక్క చోట ఉండరు, ఆడుతూనే ఉంటారు. సో అట్లా షార్ట్ బ్రేక్ తర్వాత వాల్ క్లైంబింగ్ స్టార్ట్ చేసాము.
అరే జాగ్రత్తగా పడాలి. అరే ఎట్లా ఎక్కావు అని? అమ్మ నాకు పడాలంటే కూడా భయం పడుతుంది.
మ్యాగీ ఇప్పుడే పడి రికవర్ అయింది కదా, ఇక నాకు అక్కడి నుంచి పడాలంటే చాలా భయం వేసింది, ఎటు నుంచి ఎలా పడితే ఏమవుతుందో అని.
ఆ.
Dangerous situation for both of these men. Oh my God!
That's why she's our champion, Cole.
Yeah, what a performance. Oh, oh my God, are you kidding me?
Oh, no.
It's Liv Morgan! Liv Morgan! Miss Money in the Bank! Morgan's coming to the ring! It's Jin! Roll up! Roll up for Ronda! Roll up! Liv did it! That's the champion!
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి. లేదండి.
Original man, stunt man, pan your case, man. I love how.
Last but not the least laser tag game దగ్గరకొచ్చేసాము. Spot చేసి ఆపోజిట్ టీమ్ వెస్ట్ మీద కాలిస్తే ఒక పాయింట్ వస్తది. ఆబ్వియస్‌లీ నాగ్ వాళ్ళే గెలిచారు. ఇక్కడ మాకు ఎలా ఆడాలి జోన్‌లోకెళ్ళాక అని చెప్పి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. మౌని నేను ఒకటి, మ్యాగీ అండ్ నాగ్ ఒకటి. ఇలాగే కొంచెం ఓవర్ ఎక్సైట్ అయ్యి గన్‌తో మ్యాగీ ముక్కు మీద కొట్టేసాను. నెక్స్ట్ వీడియోలో కనిపిస్తది మీకు. జోన్‌లోకెళ్ళాక మ్యాగీ వెస్ట్ పని చేయలేదు. సో, ఎక్స్‌చేంజ్ చేసుకుంటుంది న్యూ దాంతో. ఇవి ఇవాల్టి ముచ్చట్లు. నెక్స్ట్ వ్లాగ్‌లో మళ్ళీ కలుద్దాం. Until then bye bye. Take care.